Welcome to Girijan News. వినూత్న నిరసన, రోడ్డుపై చేపల వేట. వివరాలు: అనకాపల్లి జిల్లా చోడవరం నుండి నర్సీపట్నం వెళ్లే మార్గ మధ్యలో రోలుగుంట పరిధిలో గల ప్రధాన రహదారి గోతులమయం కావడంతో వాహన చోదకులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు వర్ణాతీతం. ఎంతలా అంటే ద్విచక్ర వాహనాలు, ఆటోలు ఈ మార్గంలో వెళ్లే అవకాశమే లేనట్టు మారింది. ఈ రహదారి మార్గంలో ప్రయాణం చేసేందుకు భయభ్రాంతులకు గురవుతున్న ప్రజలు బైకుల మీద ప్రయాణాలు మానుకున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సమస్యపై కామ్రేడ్ గోవింద్ మాట్లాడుతూ, ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ గెలిచిన వెంటనే నూతన రహదారి నిర్మాణం చేయడం ఖాయమని ఆనాడు హామీ ఇచ్చారు. నూతన నిర్మాణం దేవుడెరుగు, గోతులు పడిన రహదారికి మరమ్మతులు కూడా చేయించకపోవడం ఆస్పదంగా ఉందని ఎద్దేవా చేస్తూ, నేడు వన్ నాట్ ఎయిట్ వాహనాలు కూడా ఈ రహదారి మార్గంలో వెళ్ళలేని దుస్థితి ఏర్పడిందని ఆయన తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ సమస్యపై దృష్టి సారించి పరిష్కారం చేయాలని, లేకుంటే ఆయా గ్రామాల ప్రజలతో అన్ని ప్రజా సంఘాలు మమేకమై సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాటం చేయడం ఖాయమని హెచ్చరించారు. రహదారి నిర్మాణం చేపట్టాలని నినాదాలు చేస్తూ గోతులు పడ్డ రహదారి వద్ద వలలు వేసి వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. ఏది ఏమైనప్పటికీ ఈ రహదారి మార్గంలో ప్రయాణం అంటే ప్రమాదాలకు పలకరింపుగా మారింది అనడంలో ఎటువంటి సందేహమూ లేదు.